Manager, B A, architect, H R, financial manager వీళ్ళందరూ కూర్చొని వాళ్ళు అనుకున్న బడ్జెట్లో అనుకున్న విధంగా అనుకున్న టైంలోన మనకి సాఫ్ట్వేర్ అనేది రెడీ అవుతుందా లేదా అని చెక్ చేస్తారండి. అదే ఫీజిబిలిటీ స్టడీ are analysis అంటారండి. ఇది ఓకే అయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్లోకి వెళ్తామండి, అదే డిజైన్. మనకి డిజైన్ అంటే మనకి లైక్ ఇప్పుడు ఒక కార్ని అనుకున్న తర్వాత దానికి డిజైన్ అనేది ఒకటి ఉంటుంది కదండి, అదే డిజైన్. ఇక్కడ కూడా అలాగే మనం ఒక అప్లికేషన్కి డిజైన్ అనేది ఒకటి ఉంటుందండి, అది ఈ డిజైన్ అండి. ఇందులో టూ టైప్స్ అండి మనకి, high level design and low level design. High level design అంటే ఏంటంటే designing the architecture of an application is called as high level design. It is done by architect. అంటే మోడల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డైరెక్ట్గా ఒక మోడల్ ఎలా ఉండాలి, ఫలానా ఫలానావి ఎక్కడెక్కడ ఉండాలి. లైక్ ఇప్పుడు వాట్సాప్ కదా, video call, voice call, chatting.